Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనందరి జీవితంలో మరొక నూతన ఉదయకాల సమయం పరిశుద్ధ ఆదివారపు దినాన వేకువనే రీతిగా ఆయన నామాన్ని ఘనపరచడానికి చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ఆత్మీయులకు రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాషలు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలిభాషలు కమ్మను మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా డెబ్బై ఎనిమిదవ సంకీర్తన ముప్పై ఐదవ చరణాన్ని చదువుతా ఉన్నాను. దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి ఈ పరిశుద్ధ ఆదివారపు వేళ రెండవ నెలలో రెండవ ఆదివారం వేకువనే రీతిగా నీ పాద సముఖంలో నిలిచి ఉండడానికి మీరు ఇచ్చినటువంటి కృప క్షేమముల కొరకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంకముగా నీ నామ మహిమార్థమే జరిగిస్తున్న విధానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. నీ కృప, నీ సన్నిధిని, కాపుదలను బలపరచమని, ఈ కార్యక్రమాన్ని మరింతగా అభివృద్ధిలోని తెచ్చి మీ నామ ఘనత కొరకు బల బలపరచమని, స్థిరపరచమని యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోష పిల్లలు చదివినటువంటి లా ఈ లేఖన మాట లేక ఈ చరణం కీర్తనలో మరి ధ్యానం చేసినప్పుడు విమోచకుడు, ఆశ్రయదుర్గము ఈ రెండు మాటలు చాలా స్పష్టంగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటున్నాయి. విమోచి విమోచకుడు లేకపోతే విడిపించినవాడు, ఇలా తర్జుమా చేయబడినటువంటి ఆ హీబ్రూ పదం గోయల్. ఈ హీబ్రూ అనేది పాత నిబంధనలో ఈ పదం నలభై ఆరు సార్లు కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దేవుణ్ణి, కొన్నిసార్లు మనిషిని ఉద్దేశించి ఈ పదం అనేది వాడబడడం జరిగింది. దీనికి వివిధ అర్థాలు అనేవి ఉన్నాయి. కష్టాల నుంచి, బానిసత్వం నుండి విడిపించిన విమోచకుడు, ఒక వ్యక్తి పోగొట్టుకున్న ఆస్తిని వెలకు కొని తిరిగి అప్పగించే సమీప బంధువు, హత్యకు గురైన రక్త సంబంధ విషయంలో ప్రతీకారం చేసేవాడు, తన ప్రజలు వేధింపులకు గురవుతూ ఉంటే వారి పక్షాన్ని నిలబడేవాడు, ఇలాంటి పదాలు విమోచకుడు అనే దానికి అర్థంగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు విమోచకుడిగా తన ప్రజలను దాస్యము నుంచి తప్పించాడు. పాత నిబంధన కాలంలో వారిని తిరిగి వారి దేశంలోనికి నడిపించలేక రప్పించాడు. వారి శత్రువులను ఆయన శిక్షించాడు. ఈ మాటలు యిర్మీయా గ్రంథంలోను యెషయా గ్రంథంలో మనం చూస్తాం. క్రొత్త నిబంధనలో దీని అర్థము మరింత ఆధ్యాత్మికమైనది. అక్కడ విమోచకుడు యేసు ప్రభువారు పాపదాస్యము నుంచి మనల్ని విడిపించడానికి అవసరమైన వెలను చెల్లించాడు. ఆ వెల ఏంటనంటే ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తమే. హల్లెలూయా. ఆ రక్తం మూలంగానే విశ్వాసులకు పాప క్షమాపణ కలిగింది. అలా ఆ రక్తం మూలంగానే పాపం నుంచి విముక్తి కలిగింది. పరలోకంలో ఉన్నటువంటి శాశ్వతమైన వారసత్వం అనేది లభించింది ఆ పరిశుద్ధమైన రక్తం ద్వారా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు తన విశ్వాసుల పక్షంగా వారి శత్రువైనటువంటి ఆ అపవాదిని ఎదిరించి మానవాళందరి మీదకి మరణాన్ని తెచ్చిపెట్టినటువంటి ఈ పిశాచాన్ని ఆయన నాశనం చేసి ఓడించి అపవాది చేతుల నుండి లేక అపవాది చేతులు వారిని పడ పడడం మూలంగా మనిషి ఏదైతే జార విడుచుకున్నాడో దాని అంతటిని కూడా మనిషికి తిరిగి సమకూరుస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు దేవుని కొరకు ఫలించడానికి తన ప్రజలంతా కూడా ఉమ్మడిగా ఉండాలని, తనకు ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధ లేక పవిత్ర వధువు కావాలని యేసుక్రీస్తు ప్రభువారు వారిని విమోచించడం జరిగింది. మనుషులు దేవునితో అబద్ధాలాడతారా? ఆయనను మోసగించడానికి ప్రయత్నం చేస్తారా? ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి. అయితే నిస్సందేహంగా పూర్తిగా విధేయులు కావలసిన తమ బాధ్యతను తప్పించుకోవడానికి ఏదైనా చేస్తారు. కారణం ఏంటంటే అపవాది వారిని అటు రీతిగా తయారు చేస్తాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ విమోచకుడు మన కాలం అనగా ఈ నూతన నిబంధన కాలంలోనూ మనలను విమోచించాడు పాపదాస్యం నుండి. ఆనాడు ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వం నుండి దేవుడు విడిపించాడు. ఈరోజు పాపం అనేటువంటి లోకములో నుండి ప్రభు మనల్ని విడిపించాడు. విడిపించడానికి ఆయన అమూల్యమైన వెల చెల్లించాడు. కనుక ఆ విమోచకుడు అంటే సజీవుడు, స్థిరమైన వాడు, శాశ్వతమైన వాడు. యోబు భక్తుడు అంటాడు కదా, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. కనుక ఈ ఉదయకాల సమయంలో మనలను విడిపించినటువంటి ప్రియ ప్రభు ఆయన చెల్లించిన వెలకు తగినటువంటి జీవితం మనం జీవిస్తే ఆయన మన కొరకు ఏదైతే వెల చెల్లించాడో దానికి ఒక పరమార్థం ఉంటుంది. మన విశ్వాస జీవితం అభివృద్ధి చెందుతుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మరొకసారి పరిశుద్ధ ఆదివారపు వేళ వేకువని నీ పాద సముఖంలో మేము ఉండడానికి నీ కృపతో నిలిపించి నడిపించి బలపరుస్తున్న స్తోత్రాలు. అనేక సత్యాలు నైనా లోతైన మర్మాలు ప్రత్యుత్తమ కీర్తనలను వింటున్నాం. నిజమే, అద్భుతమైన ఈ మాటల ద్వారా మమ్మల్ని బలపరుచుకోవడానికి కృప చూపించండి. ఎవరైతే మాటలు వింటున్నారో ప్రతి బిడ్డ పట్ల నీ కాపుదల దయచి నీ కార్యక్రమం మరింత అభివృద్ధి చేసి ఆత్మీయంగా బలపరచండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.